Hi, hello friends, welcome to Palle Prapancham. అయితే మనం ఎక్కడున్నామంటే కొలనుపాక మరో రుద్రమ్మదేవి ఇంటికాడ. అయితే ఆమె ఎవరో కాదు, మీకు తెలిసిందే, ఆరుట్ల కమలాదేవి గారు. ఆమె చేసినటువంటి ఆ ఉద్యమాలు, ఆమె నక్సలిజం కావచ్చు, ఇంకా ప్రతి ఒక్కటి కావచ్చు, ఆమె మన తెలంగాణ ప్రజల కోసం ఎంతో పోరాడింది, ఎంతో చేసింది, విద్యార్థుల కోసం కావచ్చు, ఎన్నో అనమాట. ఆమె పేరు మీద ఇప్పుడు ఎన్నో ఎన్నో కూడా నడుస్తున్నాయి. అయ్యో, ఇదే నిలయం, ఆరుట్ల కమలాదేవి గారి నిలయం అనమాట. ఇప్పుడు వాళ్ళ నిలయం దగ్గర ఉన్నాం, కొలనుపాక దగ్గర మనము. ఇక్కడ చూసుకోవచ్చు, డాక్టర్ ఆరుట్ల కమలాదేవి గారు ఎమ్మెల్యే అంట. ఇక్కడికి వచ్చేసరికి ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు, అంటే వాళ్ళ భర్త గారు. ఈ డిజైన్ చూసుకోవచ్చు, వాళ్ళ రూపురేఖలు, అంటే వాళ్ళు అప్పుడు నిర్మించినటువంటి నిలయం. మనకు లోపలికి అలో చూద్దాం. రైట్, లోపలికి అయితే అలో ఇచ్చేసాం. ఎందుకంటే వాళ్ళు పెరిగి ఇక్కడ నుండే అన్ని ఉద్యమాలు అన్ని చేయడం జరిగింది కాబట్టి, ఈ వాళ్ళ నిలయానికి వాళ్ళ జ్ఞాపకాలు ఇక్కడ ఎన్నో ఉంటాయి కాబట్టి అందుకే మనం ఇక్కడ రావడం జరిగింది. ఇటు ఈ వేప చెట్టు, ఆరుట్ల కమలాదేవి గారు ఇక్కడ కూర్చోవచ్చు. మనము వాళ్ళ చరిత్ర చూడలేదు కాబట్టి ఇక్కడే కూర్చునే అవకాశం కూడా ఉంటది. ఎందుకంటే అంతటి మహనీయులు ఇక్కడ జీవించి, ఇక్కడ నివాసించి, ఇక్కడ నుండే అన్ని పోరాటాలు సాధించిరంటే అది ఎంతో గర్వకారణం మన తెలంగాణ ప్రజలకి. ఇదన్నమాట. అయితే ఇప్పుడు ఇక వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ కోడలు వాళ్ళు ఇక్కడ కొత్త ఇల్లు కట్టుకుర్రు. కానీ వాళ్ళ ఇల్లు మాత్రం ఇదే చూపినారు. మన ఆరుట్ల కమలాదేవి గారు కావచ్చు, ఆరుట్ల రామచంద్ర రెడ్డి గారు కావచ్చు, ఇక్కడి నుంచే లోపలికి బయటికి మెయిన్ దర్వాజా వాళ్ళ ఇల్లుది. ఇంకా లాకేసి ఉంది, ఎందుకంటే ఇక వాళ్ళు ఉంటలేరు ఇక్కడ. ఆహా, వాళ్ళు మరణించారు కదా. ఇది హౌజులు, నీళ్ళ హౌజులు రెండు ఉన్నాయి. ఇది మొత్తం ఇంకా మంచిగా విశాలమైన ప్లేస్, ప్రకృతితో ఉంటది. ఈ చుట్టుపక్కల ఉన్న ఇండ్లను చూస్తే అంత అంటే ప్రకృతి పరంగా లేవు, కానీ ఇది ఒక ఇల్లు చూస్తే ఈడ ఒక విశ్రాంతి తీసుకోవాలి అనేటట్లు అనిపిస్తుంది. కాబట్టి అందరికి తెలుసు కదా, ఆరుట్ల కమలాదేవి గారు, ఆమె చాకలి ఐలమ్మ ఎంత పోరాడిందో, రుద్రమ్మదేవి ఎంత పోరాడిందో, వాళ్ళ తర్వాత ఈమె కూడా. ఇలాంటి వాళ్ళని మనం వెతికి తీయాలి. ఆరుట్ల కమలాదేవి గారు కూడా అందులో ఒక ఆమె. కానీ చాలా మందికి తెలియని విషయం, వాళ్ళ మీద కొన్ని కొన్ని రచనలు కావచ్చు, లెసన్స్ కావచ్చు కూడా వస్తున్నాయి. కాబట్టి తెలుసుకోవాలి, మనం చరిత్ర తెలుసుకోవాలి, మన తెలంగాణ, మన భారతదేశ చరిత్ర తెలుసుకోవాలి. కాబట్టి ఓకే, ఇది ఆరుట్ల కమలాదేవి గారి నివాసం అన్నమాట. చూస్తూనే ఉండండి Palle Prapancham. నేను మీ రాకేష్. Bye bye.